వరదరం విష్ణుం సచివర్ణం చతుర్భుజం ప్రసన్నమనం ఝ్యాయేత్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన అనేక దంతం భక్తనా ఏకదంతోపాస్మహే ఓం గణపతే నమ ఓం శ్రీమాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఈ టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖు వరకు కూడా ఈ పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం దానికంటే ముందర నా పేరు వాడరేవ్ ఆదినారాయణరావు శర్మ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ మీ మీ జాతకాలు చూపించుకోవాలనుకున్నా అదే ఏదైనా ముహూర్తాలు పెట్టించుకోవాలనుకున్నా మా ఆది ఆస్ట్రాలజీకి ఫోన్ చేయండి నేను తప్పకుండా నేనే లిఫ్ట్ చేస్తాను ఫోను ఒకవేళ ఇలా షూట్స్లో ఉన్నప్పుడు అయితే జాతకాలు చెప్తున్నప్పుడు నేను లిఫ్ట్ చేయలేకపోవచ్చు వాట్సాప్ మెసేజ్ పెడితే తప్పకుండా నేను మీకు రెస్పాండ్ అవుతాను సో తప్పకుండా మీకు రెస్పాండ్ అవ్వడానికి కాకుండా మీకు జవాబులు కూడా చెప్తూ ఉంటాను మీకు ప్రాబ్లమ్స్ అన్నట్టు చెప్తూ ఉంటాను మీనరాశి మీనరాశి వారికి శనీశ్వరుడు వలన ఇబ్బంది కలుగుతుందండి ఎందుకంటే ఇబ్బంది అంటే ఆల్రెడీ మీకు శనీశ్వరుడు అంటే శని దోషం ఉంది ఏళ్ళ ప్రభావం అంటాం కదా ఏళ్ళ ప్రభావం ఉన్న వారికి కష్టపడి పనిచేసే తత్వంలో ఉంటారు మీరు కొద్దిగా నీటి వలన ప్రమాదం పొంచి ఉందండి మీకు అలాగే పాదాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది కానీ ధనం విషయంలో మాత్రం ఏమాత్రం ఇబ్బంది పడరు పైగా నృత్యము భరతనాట్యము సంగీతము అదే అలాగా నా మీకు కళారంగంలో అభిరుచి బాగా ఉంటుంది సక్సెస్ అవుతారు అంతేకాకుండా యాంకరింగ్ వృత్తిలో ఉన్న వారికి గాయని గాయకులకి మా వాళ్ళకి మాటలు పాటలు ఎక్కువ రావడము బాగా సక్సెస్ఫుల్గా ఉండడము ఉండడము ఫైనాన్షియల్గా బాగా వృద్ధి చెందడము జరుగుతుంది మీకు చాలా బాగుంది అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని ఆదరిస్తూ ఉంటారు అంతేకాదండి రవి బుద్ధుల కాంబినేషన్ బ్రహ్మాండంగా ఉంది కదా మీకు ఎప్పుడు మీ తమ్ముళ్ళని చెల్లెళ్ళని కలుద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళకి ఏం కావాలంటే వాళ్ళకి సహాయ సహకారాలు సలహాలు కూడా ఇస్తూ ఉంటారు మీరు అది ఖచ్చితం అలాగే మీకు కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయి ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు కొద్దిగా అసౌకర్యంగా ఉండి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఏదేమైనా చతుర్థ భావంలో రవిదనే రవి ఉన్నాడే గురుడు ఉన్నాడనే అనుకునేవాళ్ళు బ్రహ్మాండంగా కానీ రవి బుధులు కూడా ఉన్నారండి చతుర్థ భావంలో రవి బుధులు గురుడు ఉండడం ఒక యోగాన్ని ఇస్తారు జనరల్గా బుధాద్యోగాన్ని మీకు బుధోద్యోగం ఉంటుంది గురు ప్రభావం మీకు ఒక ఏంటంటే వేదశాస్త్ర అభివృద్ధి చేస్తూ ఉంటారు వేదశాస్త్రంలో ఎడ్యుకేషన్ విద్య బాగా చేస్తుంటారు మీరు నేర్చుకుంటారు అలాగే భావంలోనే గురుడు ఉండడం వల్ల అనేక రకాలైనటువంటి ఆహార పానీయాలు చక్కగా అనుభవించడం అదృష్టం కలగడము ఆభరణ ప్రాప్తి అలాగే సంగీతంలో బాగా మీకు మీరే శాట అనిపించుకోవడము రవి బుద్ధులు కూడా పంచ పంచమ స్థానంలో అదే చతుర్థాలు ఉండడం వల్ల మీకు ఫైనాన్స్ రంగంలో విద్య రావడము గారికి అభిమానం చాలా ఉండడము ప్రేమ అంతేకాకుండా చదువులు ఆటంకాలు లేకుండా ఉండడము రైతులకి మాత్రము మాత్రము కాదు రైతులకు కూడా పంటలో ప్రాప్తి కలగడము కానీ వాళ్ళకి వర్షాల వలన పిడుగుల వలన కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కొంతమందికి కుజ కే కుజబుద్ధులు పంచమస్థానంలో కర్కాటక రాశిలో ఉండాలంటే అదృష్టం ఏంటంటే అంటే అంటే ప్రతి పనిని స్పీడ్గా చేస్తారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే ఏ పని ఇచ్చినా సరే స్పీడ్గా చేస్తారు అంతేకాకుండా డాక్టర్స్ వృత్తిలో మీరు బాగుంటారండి మీరు డాక్టర్స్గా అంతే కాకుండా డాక్టర్స్కి ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు మీరు చేస్తారు జాగ్రత్తగా కుజుడు బలం ఉండాలి కాబట్టి సుబ్బన్స కూర్చోండి అంతేకాకుండా ఆయిటర్స్గా మ్యాథమెటిషియన్స్గా డాక్టర్స్గా అలాగే యాక్టర్స్గా అలాగే మీరు యాస్ట్రాలజర్స్గా కూడా నేమ్ అండ్ ఫేమ్ ఉంటుంది కుజుడు ఉండడానికి అప్పుడే కదండి రాజకీయ రంగంలో పదవులు రావడము బుధ కుజులు ఉండాలన్నా కానీ స్కిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం కొంతమందికి ఉంది అంతేకాకుండా మీకు స్టా స్టాక్ మార్కెట్ షేర్ మార్కెట్ అంటాం కదా అందులో కూడా బాగా కలిసి వస్తుంది ఏదేమైనా కుజుడు మీకు కేతువు ఆరో భావంలో బ్యూటిఫుల్గా బలంగా ఉండిపోయారు ఆ ఇద్దరు చాలు అని మీ జాతకాన్ని తిప్పడానికి జూన్ మొత్తం వాళ్ళిద్దరు చాలు చని ప్రభావం కూడా ఉన్నా కూడా సరే మీ ఇద్దరు చూ మేము చూసుకుంటాన్ని అంత పవర్ ఉంటుంది కుజుడికి వలన ప్రతి రంగంలో విజయం సాధిస్తారు గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉండడానికి అవకాశాలు ఉంటాయి గవర్నమెంట్ ఉద్యోగస్తులు రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కూడా మీరు డెవలప్ అవుతుంది డెవలప్మెంట్స్ ఉంటాయి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలతో పాటు ప్రమోషన్స్ వస్తాయి ముఖ్యంగా విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి ఇలా చెప్పుకునే అద్భుతం అండి కానీ భార్యాభర్తల యొక్క కొద్దిగా మనస్పర్ధలు చికాకులు అవలసిన సంబంధాలు లేట్ అయిపోవడాలు ఇవి ఉంటాయి మీకు ప్రభావం వల్ల తలవంతలంపుగా వచ్చే తనయుగం అంటే అన్ఎక్స్పెక్టెడ్ మనీ అన్ఎక్స్పెక్టెడ్ మనీ మీకు బాగా అవసరం ఉంటుంది అలాగే ఆరోగ్యవంతులుగా అదృశ్యవంతులుగా హ్యాపీగా ఉంటారు అలాగే భయం లేకుండా రుణ భయాలు లేకుండా రోగాల దగ్గర రాకుండా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు అంతేకాకుండా అయితే అవసరం అయితే అవసరం చూసుకుంటాడు కదా చూసుకోవడం వల్ల మీకు విదేశ పర్యటన ఉంటుంది అవకాశాలు ఎక్కువ ఉంటాయి విదేశాలకు వెళ్తారు విదేశాల్లో చదువు బాగా చదువుకుంటారు అంతేకాకుండా తీర్థయాత్రలు చేసి తీర్తారండాలి సందేహం లేదు తీర్థయాత్రలు చేస్తారు గారితో వెళ్తుంటారండి మీరు ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాల దర్శనం బాగా ఉంటుంది మీకు పైగా ఇంకా చెప్పాలంటే ఆరు పుణ్యక్షేత్రాలు సౌత్ ఇండియాలో పళ్ళని అంటాం కదా మనం అవన్నీ కూడా చూడడానికి అవకాశాలు మీకు అవకాశాలు ఉన్నాయి వెళ్తారు కూడా సుబ్రహ్మణ్య స్వామి అంటే ఇష్టం కదండి మీకు ఒక మాట చెప్పాలంటే ఆయన దేవుడు మీకు అంత పవర్ ఉంటుంది సరే అది పక్క పెడితే ప్రొఫెషనల్గా మీకు బాగా డెవలప్ అవుతారు ముఖ్యంగా గురు ప్రభావం వల్ల గవర్నమెంట్ సంబంధించిన వృత్తుల్లో మీకు రావడము అంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉండడము అవకాశాలు ఎక్కువ ఉంటాయి దేవాలయాలకు అధికారిగా ఉండడము అర్చకత్వం ఉండడము అలాగే వేదశాస్త్రాలు ఆగమశాస్త్రాలు ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఉద్యోగాల్లో కూడా మంచి డెవలప్మెంట్స్ ఉండడము ధనప్రాప్తి కలడానికి తక్కువ అవకాశాలు ఉండము ఉండడము జరుగుతుంది హార్స్ రైడింగ్ చేస్తారు ఉంటాయి మర్చిపోయి చెప్పడం హార్స్ రైడింగ్ అశ్వవిద్య మీకు వస్తుంది కొంతమంది ఉన్నారు అంటే బాగా ఇష్టపడుతుంటారు అందులో కొంతమంది వైట్ హార్స్లు బ్లాక్ హార్స్ అంటాం వాడికి బ్యూటిఫుల్గా మీకు బ్లాక్ అంటే వైట్ హార్స్ బాగా ఇష్టం ఎందుకంటే నేను కొంతమంది సూచన కాటి చెప్తున్నాను సో అద్భుతంగా మీకు బాగా ఉంది అవకాశం ఉంది ఉద్యోగంతో పాటు అన్ని అవకాశాలు బ్రహ్మాండంగా మీరు మంచి సక్సెస్ఫుల్గా ఉంటారు ముఖ్యంగా రాహు పన్నెండు భావన ఉన్నాడు రాహు పన్నెండు భావన ఉన్నాడు అంటే కొద్దిగా మీకు ఇబ్బందికరమైన వాతావరణమే అంటే ఏంటి గృహాల్లో పీడని దూర బంధువులు ఇబ్బందికర ఇబ్బందిగా ఉండడం అని కొద్దిగా చిన్న చిన్న మా ఇబ్బంది ఉందండి మీకు కాబట్టి రాహుకి మీ రాహుకి గురుదృష్టి ఉంది సేఫ్ మీరు కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు లేకుండా శని వలన రాహు వలన వచ్చే దోషాలు లేకుండా మీరు కాపాడబడతారు పైగా చెప్పాలంటే రాహుకేతువులే కదండి మీకు సర్వ కాళసర్ప దోషంలో ఉన్నారు మీకు ఈ రాశి మొత్తం కాలసర్పదోషంలో ఉన్నారు కదా మీకు రాహుకేతువు లేవు ఉండడం వలన శనిశ్వరుడు కూడా నీటి ప్రమాదాలు ఇవ్వడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకనే ముఖ్యంగా ఫస్ట్ మీరు పూజించవలసింది ఏమంటే సుబ్రహ్మణ్యుడు తర్వాత అమ్మవారిని పూజించాలండి అమ్మవారి యొక్క ప్రభావం ఉండాలి అలాగే శనీశ్వరుడిని శనీశ్వరుడికి తైలాభిషేకాలు ఎంత చేసుకుంటే అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అంతేకాకుండా మన మన మందపల్లి వెళ్ళడం కానీ మీ దగ్గర ఊళ్ళో ఉండడం కానీ శనీశ్వరుడికి జపాలు కూడా చేయించుకుంటే మరీ మంచిది అది మీ ఇష్టం సో రెండున్నర సంవత్సరాలు ఉపయోగపడుతుంది సో ఈ విధంగా మీ మీన వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి అంటే సర్పదోషంలోనే గ్రహాలన్నీ ఉండిపోవడం వల్ల మనం అనుకున్నంత ఫలితాలు ఇవ్వలేకపోతారు వాళ్ళు కానీ కుజుడు అక్కడ మీరు వెరీ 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 స్ట్రాంగ్గా చాలా మీకు పట్టుదలగా మీకు పట్టుదల ఉంది లేదు ఆయన మాత్రం పట్టుదల ఉంది మీకు ఏమైనా సరే మిమ్మల్ని బాగు చేయాలని అంత వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉన్నాడు ఆయన ఆడవంలో ఉన్న కుజుడు పర్ఫెక్ట్గా బాగున్నాడు కాబట్టి మీరు అమ్మవారు పూజ చేసుకోండి ఈ నెల పద్నాలుగో తారీఖున మన వినాయకుడు గణపతి సంబంధించినటువంటి పూజలు చేసుకోండి అలాగే ముప్పై తారీఖుని స్కంద పంచమోత్సవం కాబట్టి సుబ్బంసా పూజలు ఇలా పూజలు చేసుకోవడం వల్ల దైవభక్తి ఉండడం వల్ల ప్రతి రంగంలో మీరు ముందంజలో ఉంటారు మూడే మూడు గ్రహాల ప్రభావం ఉంది ఒకటి శనేశ్వరుడు శనిశ్వరుడు ప్రభావం మకర మీనరాశిలో ఉండము నీటి వలన గండాలు అలాగే ఫైర్ సంబంధించిన వ్యవహారాలు ఉండము పిడుగుల వల్ల గండాలు ఉంటాయి అలాగే రాహుకేతుల మధ్యలో సర్పదోషం కాల సర్పదోషంలో ఉండిపోయాయి సమయకాల సర్పదోషంలో ఉండిపోయాయి అంటే ఈ మూడు గ్రహాల మధ్యలో గ్రహాలు మిగతా గ్రహాలన్నీ కూడా ఉండిపోవడం వలన పన్నెండు రాసుల వాళ్ళకి అనుకున్నంత ఫలితాలు సో రాలేకపోతుంటాయి కాబట్టి మనం రా రావుకేతులకు సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము కాళహస్తి మెయిన్ కాళహస్తి వెళ్ళాలండి వెళ్ళలేకపోతే మన ఇంట్లో మనం ఊళ్ళోనే చేసుకుందాం రావుకేతులు పూజలు అమ్మవారు మెయిన్ కనకదుర్గ అమ్మవారిని పూజించిన వారికి గణపతి ఆరాధన చేసేవారికి ఖచ్చితంగా రావు వచ్చే దోషాలు తగ్గుతాయి ముఖ్య చాలామంది చెప్తారు కదా కలవు కలియుగంలో అమ్మవారు గౌరవ గౌరీ అండ్ వినాయక అంటే కలియుగంలో గౌరీ దేవుని అంటే అమ్మవారిని అలాగే వినాయకుడిని పూజించాలి అంటాం కదా మనం ఖచ్చితంగా కలియుగంలో పూజించాల్సిందే ఎంత ఎంతమంది దేవుని పూజించినా సరే వినాయకుడిని అమ్మవారిని పూజించకపోతే పూజ చేయకపోతే ఆ ఫలితం ఉండదు కలియుగంలో గుర్తుపెట్టుకోండి మరి నేను చెప్పేది కాదండి శాస్త్రం చెప్తాను అదొకటి చేయించాలి అలాగే శనిశ్వరుడికి తైలాభిషేకాలు బాగా చేసుకోవాలండి చేసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారిని వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయడం అఖండ దీపారాధన వజస్తంభం దగ్గర శనివారం శనివారం అలాగే శివుడికి అభిషేకాలు అభిషేకాలు చేసుకుంటే సకల దోషాలు పరిహారం అవుతాయి ముఖ్యంగా పద్నాలుగో తారీఖుని సంకటహరి చతుర్థి అని వస్తుంది ఆ రోజుని వినాయకుడిని గరికితోటి పూజించిన వారికి సకల శుభాలు పన్నెండు రాశుల వరకు కూడా శుభాలు జరుగుతాయి అంతేకాదండి ఇరవై మూడో తారీఖున మాస శివరాత్రి ప్రదోష కాలంలో అంటే ఈవినింగ్ టైంలో స్వామివారికి అభిషేకాలు చేయించుకున్న అదే పూజ చేయించుకున్న మీ గోత్రనామాలతోటి పన్నెండు రాజుల వాళ్ళకి శుభఫలితాలే దక్కుతాయి అంతేకాకుండా ముప్పై తారీఖు స్కంద పంచమని వస్తుందండి అంతేకాకుండా ఈ నెల నుంచి గొడుమూఢమీ కూడా ఉంది అది కొద్దిగా మంచి మంచి ముహూర్తాలేమి ఉండవు సరే ముఖ్యం ముప్పై తారీఖు మాత్రం స్కంద పంచమి వస్తుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అత్యంత బాగా పూజించాలి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకుంటే మంచిది సో ఈ విధంగా మీరు మీకు ఇష్టమైన దేవుడు ఎవరు అని ఉంటే ఆ దేవుడికి పూజించండి మరింత శుభఫలితాలు వచ్చి తీర్తాయడంలో ఏమాత్రం సందేహం లేదు మీకు సంపూర్ణమైన ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను